ఆంధ్రప్రదేశ్లో రోడ్ల పరిస్థితి చూస్తుంటే, ఆ రోడ్ల మీద జరిగే ప్రమాదాల యొక్క తీవ్రత చూస్తుంటే గుండె బరువెక్కిపోతుంది, హృదయం ద్రవించిపోతుంది. ఆ రోడ్ల పరిస్థితిని బట్టి ఒక కవిత్వం కూడా పొ- పొంగుతోంది. రోడ్డు మీద వెళ్ళేటువంటి వాడు మళ్ళీ ఇంటికి వస్తాడా రాడా, ఆ గుంతల్లో ఏమైపోతాడు, పిల్లలు వస్తారా రారా, ఆటోల్లోంచి స- క్షేమంగా ఇల్లుకి చేరుకుంటారని తల్లిదండ్రులు ఇరవై నాలుగు గంటలు మళ్ళీ ఇంటికి వచ్చే వరకు కూడా అమ్మయ్య ఈరోజు ఇంటికి వచ్చాడు అనేటువంటి పరిస్థితి, దారుణమైన పరిస్థితి మన ఆంధ్రప్రదేశ్ రోడ్లలో జరుగుతున్న సంగతి మీకు తెలుసు. అది చూసి నేను ఒక పద్యం రాశాను. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పటికైనా రోడ్ల మీద కనీసం చాలాసార్లు మీరు ప్రతి నె- ఈ నెలలో అయిపోతుంది, ఆ నెలలో అయిపోతుంది, తారు రోడ్లు వచ్చేస్తున్నాయని ఊరించారు సార్ మీరు మాటలతో, కానీ ఏమీ జరగలేదు సార్. చదువుకొను పిల్లలు చచ్చిపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, చదువుకొను పిల్లలు చచ్చిపోతున్నారు, గుంతలన్ బస్సు బోల్తా కొట్టుచుండా, పెళ్ళైన జంటలు ప్రియమార బైకెక్క పాపమేరిది రోడ్డు బలిగొనంగా, కూలీలు కూటికై గుంపు మోటారెక్క సామూహికంబుగా చచ్చుచుండే. ఆంధ్ర రోడ్డుల పరిస్థితి ఎలా ఉందంటే, ప్రసవ కేంద్రములుగా బల్ ప్రసిద్ధికెక్కెను గర్భిణీ స్త్రీలకు గతుకు రోడ్లు, ఆంధ్ర రోడ్డులు యమపురి కడ్రసయ్యే, మృత్యుగంటలు నిరతంబు మోగుచుండే. మళ్ళీ మా చంద్రన్నే రావాలి ఈ రోడ్లు చక్కదిద్దాలంటే. దీన దశనున్న రహదార్ల దిశను మార్చి చక్కదిద్దంగా రావాలి చంద్రబాబు, చక్కదిద్దంగా రావాలి చంద్రబాబు.